ఆశీర్వాదాలు అడుగంటిన అదురను బెదరను ఏసే నా సొంతం, అదురను బెదరను ఏసే నా సొంతం. ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. ఎండమవులెదురైన ఆశీర్వాదాలు అడుగంటిన, ఎండమవులెదురైన ఆశీర్వాదాలు అడుగంటిన అదురను బెదరను ఏసే నా సొంతం, అదురను బెదరను ఏసే నా సొంతం. ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. ధనమైతే లేదు గాని దర్శనం ఉంది నాకు, ధనమైతే లేదు గాని దర్శనం ఉంది నాకు. ధనం గొప్ప. తల్లి కిరాణ్ కొట్టుకాడికి సరుకులు తీసుకొని వెళ్తుంటే ఆ చిన్న పాప కూడా తల్లి ఎమ్మటి కిరాణ్ కొట్టుకాడికి వెళ్ళిందంట, కొట్టుకాడికి వెళ్ళిందంట, సరుకుల కొట్టుకాడికి వెళ్ళిందంట. తల్లి సరుకులు తీసుకుంటుంటే ఆ చిన్న పాప ఇటువంటి టేబుల్ మీద ఓ టేబుల్ మీద ఒక పటాల సీసుందంట. ఈ తల్లి సరుకులు తీసుకుంటుంటే ఆ చిన్న పాప బట్టల సీస వైపు ఊకే చూస్తా ఉందంట, రెప్పగొట్టకుండా చూస్తుందంట. ఆ కొట్టు సావుకారు అన్నాడంట, పాప నేను చాలా బిజీలో ఉన్నా, ఆ బట్టల సీస మూత తీసి నీ చేతికి ఎన్ని వస్తాయో అన్ని బట్టలు తీసుకో అని ఈ కొట్టు సావుకారు ఈ పాప ఈ పాపకు చెప్పిండంట, చిన్న పాపకు చెప్పిండంట. ఈ పాప తీసుకుంటలేదంట. అయినా మళ్ళీ రెండోసారి కూడా ఊకే రెప్పగట్టకుండా ఆ బట్టల సీస వైపు ఊకే చూస్తా ఉందంట. ఆ కొట్టు సావుకారి రెండోసారి కూడా చెప్పిండంట, పాప నేను ఏమన్నా మీ అమ్మాయి ఏమన్నది, ఆ బట్టల సీస మూత తీసి నీ చేతికి ఎన్ని వస్తాయో అన్ని బట్టలు తీసుకొని రెండోసారి కూడా ఈ కొట్టు సావుకారి ఆ పాపకు చెప్పిండంట. ఈ పాప రెండోసారి కూడా తీసుకోలేదంట. మూడోసారి కూడా చెప్పిండంట, మూడోసారి కూడా బట్టలు తీసుకోలేదంట. ఈ లోపల సరుకులన్నీ తీసుకొని ఆ తల్లి చేయి పట్టు కుడి చేయి పట్టుకొని వెనక మళ్ళీ నడుచుకుంటూ వెళ్తా ఉందంట. నాలుగు అడుగులు వేస్తా ఉందంట, ఆ సీస వైపు చూస్తా ఉందంట. నాలుగు అడుగులు వేస్తా ఉందంట, సీస వైపు చూస్తా ఉందంట. ఈ కొట్టు సావుకారి గమనించిండంట. ఇక రాని బట్టల సీస మూత తీసి దోశలు తీసి దోశలు నిండా పెట్టిండంట. ఏంటి ఏంటి పాప పాప జేబులో పోసుకొని తినుకుంటూ తినుకుంటూ వెళ్తుంటే ఆ ఆ తల్లి చిన్న పాపను అడిగిందంట, ఏందే ఆ కొట్టు సావుకారి తీసుకో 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 అని మూడు మూడు నాలుగు సార్లు బతిలాడితే ఎందుకు తీసుకోలేదని తల్లి చిన్న పాపను అడిగితే చిన్న పాప చెప్పిందంట, నువ్వు పిచ్చిదానవే, నువ్వు పిచ్చిదానవే, నా చెయ్యి చిన్నదే,
అది సంగతే.
నా చెయ్యి ఆయన చెయ్యి పెద్దది, నేను తీసుకుంటే పిడికడ తీసుకుంటా, అప్పుడే తింటా అయిపోతుంది. ఆయన పెట్టిండు, నాకు దోషడు పెట్టిండు, ఈ పొద్దంతా తింటా. మనిషి ఇస్తే ఇట్లిస్తాడు, దేవుడిస్తే ఇట్లిస్తాడు. సేవకులారా, మీకు ఇట్లా కావాలా ఇట్లా కావాలా? ఎట్లా కావాలి? ఇట్లా కావాలంటే నల్లోని వైపు తెల్లోని వైపు. ఇట్లా కావాలంటే నల్లోని వైపు తెల్లోని వైపు, పెద్ద పెద్ద కొండల వైపు మనం చూడొద్దు. బైబిల్తో వచ్చిండంట, సంచి సంకకేసుకొని బైబిల్తో వచ్చిండంట. ఆయన ఎవరి వైపు చూసిండు? ఇప్పుడు ఆయనకి ఎట్లిచ్చిండు? ఎట్లిచ్చిండు? అక్క దైవసేవకులారా, నీకు ధనం లేకపోయినా సరే దర్శనం ఉంటే చాలు. ఇక్కడ సంపాదించుకుందంట, దొంగలు కన్నం వేసి దొంగిలిస్తారంట, చిమ్మడ తినివేస్తుందంట, తుప్పు పట్టిపోతుందంట. ఏమి సమకూర్చుకున్నా ఆ ఒడ్డుకేసుకోవాలి. రాత్రి చెప్పిన కదా, ఇదే వాక్యం చెప్పిన. ఏ ఒడ్డుకేసుకోవాలి? పరలోకం అనే పంట, ఆత్మలనే పంట, ఆత్మలనే సంపాదన. ఆ సంపాదన సంపాదించుకోవాలి. కానీ ఇక్కడ స్టేలర్ మీద స్టేలరు, బిల్డింగ్ల మీద బిల్డింగులు, ప్లాట్ల మీద ప్లాట్లు, కార్ల మీద కార్లు ఉండడం తప్పు కాదు. మన అవసరం, మన పరికరం అది. అక్కడ సమకూర్చుకోవాలి, ఆ బ్యాంకులు వేసుకోవాలి. అక్కడ సమకూర్చుకోవాలంటే.